హలో అండి, అందరికీ నమస్కారం. లవ్ is God అంటూ ప్రేమతత్వాన్ని, ప్రేమలోని దైవత్వాన్ని చాలా ఇంట్రెస్టింగ్ జాన్రాతో, ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ తోటి మన ముందుకి సరికొత్తగా అతి త్వరలో ఒక సినిమా రాబోతోంది. అదే కృష్ణలీల. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ సినిమాలు రావడమే ఆలస్యం, ప్రేక్షకులు ఎదురు చూస్తూ ఉంటాం కాబట్టి మనందరం కూడా థియేటర్స్కి వెళ్ళడానికి వెయిట్ చేద్దాము. బట్ అలా వెయిట్ చేయించేలా చేస్తున్నటువంటి టీజర్ ఆల్రెడీ చాలా మంచి రెస్పాన్స్ అందుకుంటోంది. సో ఈ సందర్భంగా movie team is with us. Krishna Leela గురించి మనం మెస్మరైజ్ అయ్యే, సర్ప్రైజ్ అయ్యే ఇంకా ఎలిమెంట్స్ ఏమున్నాయో చెప్పడానికి రెడీగా ఉన్నారనమాట. సో మెయిన్గా వీళ్ళల్లో ఒక ఇంపార్టెంట్ పర్సన్ని మీ అందరికీ ఇంట్రడ్యూస్ చేయాలి. ఎందుకంటే ఒక డెబ్యూటెంట్గా ఒక సినిమా ద్వారా ప్రేక్షకులకి ముందుకు రావడమే ఒక పెద్ద అచీవ్మెంట్ అని చెప్పాలి. అలాంటిది రావడమే అటు హీరోగాను మన ముందుకు వస్తూ, ఒక పక్క డైరెక్షన్ కూడా చేస్తూ ఇటువంటి ఒక ఇంట్రెస్టింగ్ ప్రాజెక్ట్ని తీసుకురావడం అనేది మామూలు విషయం కాదండి. సో ఆ అచీవ్మెంట్ని ఆల్రెడీ సాధించేసినటువంటి Devan is here with us. Hi Devan గారు, హార్టీ కంగ్రాచులేషన్స్. టీజర్కి చాలా మంచి రెస్పాన్స్ వస్తున్నందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ దేవన్తో పాటు ఇంత అద్భుతమైన చిత్రాన్ని ఫస్ట్ టైం ప్రొడక్షన్ అయినా కూడా అంత ఎఫిషియెంట్గా చేయడానికి దేవన్కి సహకరించినటువంటి జ్యోత్స్నా గారు, the producer of this film is here. Hi Jyotsna గారు, నమస్తే. అండ్ ఇప్పటి వరకు బోలెడన్ని ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్స్తో బోలెడన్ని సార్లు మనందరినీ సర్ప్రైజ్ చేసినటువంటి wonderful actress Dhanya Balakrishna is here. Hi Dhanya. So ముగ్గురికి మరొకసారి hearty welcome. So Krishna Leela teaser చూస్తే మాత్రం ఏంటిది ఇంత డిఫరెంట్గా ఉంది అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. చాలా ఒక డిఫరెంట్ పర్స్పెక్టివ్ని మన ముందుకు తీసుకొస్తున్నారు, అది కూడా లవ్లో అన్నది చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. సో నాకు తెలుసు కథ ఎక్కడి నుంచి వచ్చింది అని, అక్కడి నుంచి మొదలు పెడదాము. సో అనిల్ గారికి ఇక్కడ ఈ తరపున ఈ వేదికగా కూడా హాయ్ చెప్పేసి స్టార్ట్ చేద్దాము. సో అనిల్ గారు కథ అందించారు అన్నది నాకు తెలుసు, కానీ ఆయన కథ ఎంతవరకు అందించారు, దాంట్లో ఎవరైనా మీరు కానీ ఏదైనా కూర్చుని మార్చడం కానీ యాడ్ చేయడం కానీ జరిగిందా, అసలు ఎలా స్టార్ట్ అయింది ఇది అని తెలుసుకోవాలి. ఎవరు చెప్తారు? జ్యోత్స్నా గారికి చెప్పారా ఫస్ట్ అనిల్ గారు కదా?
అనిల్ కిరణ్ కుమార్ 2016లో రాశారు ఈ స్టోరీ. తర్వాత ఆయన జడ్జి జాబ్కి వెళ్ళి డిస్ట్రిక్ట్ జడ్జిగా ఒక 5-6 ఇయర్స్ చేసిన తర్వాత సినిమా మీద ప్యాషన్తోనే ఆ జాబ్ని రిజైన్ చేసి మూవీలోకి స్టోరీ కొనసాగించి మంచిగా సెట్ చేసి చాలా చాలా రోజులు ప్రయత్నం చేసాం, చాలా హీరోస్ని చూసాం. అట్ ఫైనల్లీ మా హీరో డైరెక్టర్ దేవన్ గారు మాకు పరిచయం అయ్యారు. సార్ రాసిన ఒక బ్యూటిఫుల్ స్టోరీని మేము అనుకున్న దానికన్నా ఇంకా అద్భుతంగా తెరపైకి చూపించారు దేవన్.
దేవన్ గారు, మీ దగ్గరికి ఎప్పుడు వచ్చింది ఈ కథ? ఎప్పుడు తెలిసింది అసలు అనిల్ గారు రాసుకున్న కథ గురించి?
6-7 మంత్స్ అయిందండి.
అంతేనా?
యా, అన్ఎక్స్పెక్టెడ్గా ఇలా ఫ్రెండ్ ద్వారా వీళ్ళు స్టోరీ ఉందని చెప్పారు.
ఓకే.
అనిల్ కుమార్ గారు నన్ను పిలిచారు, ఆఫీస్కి రండి ఒకసారి అని చెప్పి ఆ కథ చెప్పారు. చెప్పి ఆ కథ ఒక 1-2 సిట్టింగ్స్ అయ్యేసరికి ఈ కథకు మీరే యాప్ట్ లాగా నాకు అనిపిస్తున్నారు అని చెప్పి చెప్పారనమాట. చెప్పిన తర్వాత ఆ కథని నేను డైజెస్ట్ చేసుకుని దీన్ని ప్రజెంట్ జనరేషన్కి ఎలా థ్రిల్లింగ్గా అందించగలను అని చెప్పి ఒక 1 వీక్ నేను వర్క్ చేసుకున్నాను. వర్క్ చేసుకుని మళ్ళీ వెళ్ళి సార్కి నేను ఆయన కథని ఆయనకే చెప్పాను అనమాట. చెప్తే he thrilled. So కథ ఎంత బాగా డెవలప్ అయింది, ఎవరు డైరెక్ట్ చేస్తున్నారు ఇది అని చెప్పారు. నేనే డైరెక్ట్ చేస్తున్నాను సార్ అన్నాను.
ఓకే.
సో ఆయన కూర్చున్న కుర్చీలో నుంచి లేచి ఇంకా నాకు కాన్ఫిడెన్స్ వచ్చేసింది, మీరైతే ఇంకా నా కథ హ్యాపీగా వెళ్ళిపోతుంది, మీరు హ్యాపీగా చేసేసేయండి, మీరు చెప్పింది చెప్పినట్టు తీసేస్తారు, I'm very confident అన్నారు.
<chuckles> ఓకే.
అలా కథ ముందుకెళ్ళిపోయిందండి.
అంటే ఇప్పుడు మామూలుగా ఒక డెబ్యూటెంట్ హీరో కమ్ డైరెక్షన్ చేస్తూ వస్తున్నప్పుడు అందరికీ వచ్చే ఒక కామన్ డౌట్ ఏంటంటే, ఈయన డైరెక్టర్ అవుదాం అనుకుని వచ్చి హీరో దొరక్క హీరో కూడా చేశారా, లేదా హీరో అవుదాం అనుకుని వచ్చి డైరెక్టర్ ఎవరు దొరక్క డైరెక్షన్ కూడా చేశారా? <chuckles> ఇలా రకరకాల డౌట్లు వస్తూ ఉంటాయి. ఎలా రెండు చేయాల్సి వచ్చింది అన్నది మాకు చెప్పండి.
యాక్చువల్గా కథ చాలా పవర్ఫుల్ అండి. కథకు తెలుసు ఎవరు హీరో కావాలి, ఎవరు డైరెక్టర్ కావాలి అని చెప్పి. ఒకసారి కథని మనం నమ్మాము అంటే స్టోరీ will pull. ఈ కథకి హీరోయిన్ ఎవరు కావాలి, హీరో ఎవరు కావాలి, ఎవ్రీథింగ్ కథ is ultimate god I believe.
ఓకే.
So ఈ స్టోరీ నేను ఎప్పుడైతే డైజెస్ట్ చేసుకున్నానో, నేను నాకు ఉన్న చాలా తక్కువ సర్కిల్లో కొంతమంది ఫ్రెండ్స్ డైరెక్టర్స్ దగ్గరికి వెళ్ళి ఈ కథ నేను ఇలా అనుకున్నాను, నాకు చెప్పిన లైన్కి ఈ ప్రజెంట్ జనరేషన్కి ఇలా చెప్తే బాగుంటుంది అని చెప్పి నేను ఆల్మోస్ట్ ఒక 4-5 డైరెక్టర్స్ని కలిశాను. కలిసి కథ చెప్పాను అనమాట. కథ చెప్తే నా వెరీ క్లోజ్ మేట్స్ ఏమంటున్నారంటే, నువ్వు ఇంత క్లారిటీలో ఒక్కొక్క సీన్ చెప్పేది ఎలా చెప్తున్నావు అంటే, ఇది కెమెరామెన్తో డిస్కస్ చేయాల్సింది, ఇది నువ్వు ఒక డైరెక్టర్కి చెప్తున్నావు, నువ్వు scene by scene shot by shot ఇంత క్లారిటీలో ఉన్నప్పుడు we believe you are the best thing to do for this direction అని చెప్పి అన్నారు.
ఓకే. సో మీకు ఇనీషియల్ గానే అంత క్లారిటీ ఉంది స్క్రిప్ట్ మీద.
యా, ఆ క్లారిటీ వచ్చిందండి.
రైట్. సో అలా మీరు సినిమాటోగ్రాఫర్ దగ్గరికి వెళ్ళారు, చోటాకి గారు.
<laughs> అవును అవును.
<laughs>
అసలు చోటా అన్నకి స్టోరీ చెప్పకముందు హీరోగా ట్రై చేస్తున్నాను, ఈయన తిరుగుతున్నానని తెలుసు, అన్న సజెస్ట్ చేస్తూ ఉన్నారు, ప్రాసెస్ జరుగుతూ ఉంది ఫ్రమ్ లాంగ్ బ్యాక్. సడన్గా వెళ్ళి నేను డైరెక్టర్ చేస్తాననేసరికి, రే పిచ్చారా నీకు, డైరెక్షన్ నీకెందురా, నువ్వు వచ్చిన పని ఏంటి, నువ్వు చేసే పని ఏంటి అన్నారు. 2 సార్లు క్లాస్ పీకరు, ఇదంతా కాదు మీకు స్టోరీ చెప్తానన్నా అంటే చెప్పరా స్టోరీ అన్నారు.
అన్నతో కూర్చుని ఒక 2 hours 30 minutes స్టోరీని చెప్పేశానండి. ఎప్పుడైతే స్టోరీ అయిపోయిందో, ఈ సినిమాకి నువ్వే డైరెక్టర్, నువ్వే హీరో అని చెప్పారు.
వావ్,
అక్కడ నాకు సెకండ్ కాన్ఫిడెన్స్.
రైట్.
ఫస్ట్ మా ప్రొడ్యూసర్ అనిల్ కిరణ్ కుమార్ గారు, జ్యోత్స్నా గారు ఇచ్చిన కాన్ఫిడెన్స్ అయితే, సెకండ్ చోటన్నకి ఎప్పుడైతే నేను ఒక కథని ఇంత క్లారిటీతో చెప్పానో తను యాజ్ టీజ్గా నమ్మేశారు, నువ్వు 100% ఈ కథని చేయగలవు అని.
జ్యోత్స్న గారు. వావ్, అంత ఎక్స్పీరియన్స్డ్ సినిమాటోగ్రఫర్ చోటా కే నాయుడు గారే సర్టిఫై చేసేసారంటే డెఫినెట్గా యా, ఆ కాన్ఫిడెన్స్ వేరేగా ఉంటుంది.
కథ చాలా వేరే, that's what అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఆ కాన్ఫిడెన్స్ ఉంటే we can do anything అనుకున్నాను, అంతే.
అవును అవును, సూపర్. సో అలా అనుకున్న కథ ధన్య దాకా ఎలా వెళ్ళింది?
అది చాలా వెరీ ఇంట్రెస్టింగ్ స్టోరీ.
మలుపులు తిరిగిందా, స్ట్రైట్ గానే వెళ్ళిందా?
లేదు లేదు, అంటే ఫేట్ అంటారు కదా మంజుష, that's what happened actually. అంటే he tried to approach many people, అదే చెప్పారు నాకు. But ultimately it had to be mine. అంటే అది మనకు రాసి పెట్టుంటే మనకి ఎవ్వరు అది nobody can take it away from us అంటారు కదా, అది నిజంగానే it became true. నేను లైక్ సరదాగా వెళ్ళా, I didn't know, అంటే అయితే ఓకే లేకపోతే లేదు. నేను కూడా స్టోరీ విందాము, లేకపోతే వద్దని చెప్పేద్దాము. మేబీ ఆయన కూడా ఆ ఇంటెన్షన్తోనే నాకు చెప్పారు, ఓకే let's see నాకు ధన్య సెట్ అవుతుందా లేదా ఈ రోల్కి అని. ఆ ఉద్దేశంలోనే హాఫ్ అండ్ హాఫ్ లాగే వచ్చాము ఆ రోజు.
ఇద్దరికిద్దరు.
But that minute he started telling me the story, ఆ నరేషన్ మొదలుపెట్టే టైంలో ఫ్రమ్ స్టార్టింగ్ టు ఎండ్ ఒక 2 అవర్స్ చెప్పారు.
ఓకే,
అస్సలు ఎంత ఒక ప్రొఫెషనల్ డైరెక్టర్ ఎలా నరేట్ చేస్తారో అలా చేశారు. He was so good, he was so passionate. అంటే నిజంగా he is like he wants to create his own destiny అంటారు చూడండి, ఆ ప్యాషన్ ఆయనలో ఉంది. Because he wants to make no mistakes. This is his one shot to whatever he wants to achieve. So ఆ జర్నీలో నాకు చెప్తూ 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 అంత ఫుల్ ఇన్ డెప్త్ చెప్పారు. ఫస్ట్ he told me, నేను జస్ట్ ఒక నార్మల్గా I will tell you outline అన్నట్టు. కాకపోతే I don't know, maybe he thought I fit the part అని మొత్తం ఒక 1.5-2 అవర్స్ మొత్తం చెప్పారు. And I just fell in love with the way he narrated. ఆ ప్యాషన్లోనే నేను సగం ఓకే ఓకే చెప్పేశాను, పడిపోయాను. But yeah, the role is so powerful. అంటే ఈ Love Story అనేది no matter how old you get, no Manjusha, నేను స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు నాకు ఫేవరెట్ జానరా అంటే లవ్ స్టోరీ.
అవును, ఎన్ని డెకేడ్స్ అయినా, centuries అయినా.
ఎన్ని decades, 100 years, 200 years of cinema, love will always be universal, love will never fade. And I love that genre. I love love.
Yeah,
సో ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో సినిమా అసలు. అంటే it's so pure, that's what I want to say. ఇప్పుడు మనం చూస్తున్న చాలా Love Stories నాకు కనెక్ట్ అవ్వట్లేదు, maybe because I'm not in that generation or whatever it is. నాకు కొన్ని I feel it's very టాక్సిక్గా ఉందేమో, కొంచెం డిస్టర్బింగ్గా ఉంటుందేమో అని. బట్ నాకే వచ్చి ఈ సినిమా రావడం it's a blessing because it's so pure. Every bit of this story, every dialogue, every frame is 100% pure.
Wow.
That's what I love about this movie.
Amazing. మీకు అంటే